హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇలా sarva pindi అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది ఇది. ఇది క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా రావాలి అంటే ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేసేయాలని. చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ sarva pindi ఎలా చేసుకోవాలని చూద్దాము. దీనికోసం నేను ముందుగా ఒక బౌల్లోకి అయితే ఒక రెండు కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటాయి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకోండి. మనం దీంట్లో కొత్తిమీర, కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటామో దాని రుచి మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఒక రెండు స్పూన్ల పెసరపప్పునైతే నేను నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక గంట సేపు అరగంట సేపు అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపును వేసుకోండి. మనకి కలర్ఫుల్గా రావటం కోసం చిటికెడు పసుపు, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మన ఆప్షనల్ అండి, జీలకర్ర అయినా సరే లేదంటే వామ్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇలా చేతిలో వేసి ఒకసారి నలిపి వేసుకున్నట్టయితే మనకి ఆ స్మెల్ చాలా బాగుంటుందండి, ఇలా నలిపి వేసుకోవడం వల్ల. అలాగే ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ముందే వేయించి పొట్టు చెరిగి పెట్టుకున్నానండి. వాటిని అయితే ఒక రెండు గుప్పెళ్ళు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. అలాగే లాస్ట్లో ఒక అరించు అల్లం ముక్కని ఇలా సన్నగా తురిమి వేసుకోండి. మనకు ఆ అల్లం ముక్క తురిమి వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అలాగే నేను సాల్ట్ సరిపడా ముందే వేసుకున్నానండి, ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా నలుపుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మనము కాస్త గోధుమ పిండి చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగైతే కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. మనం చెక్కలకు చేసే అంత గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకున్నట్టయితే మనకి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా పిండిలో నీళ్లు తగినన్ని చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పిండిని ఇలా కొంచెం లూజ్గా కలుపుకున్నట్టయితే ఇప్పుడు చేతిని ఒకసారి శుభ్రంగా కడుక్కొని కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒక ముద్దలాగా చేసుకోవాలి. పిండిని ఇలా కలిపిన తర్వాత మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెమ్మటే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ని ప్యాన్కి ఇలా చుట్టూ అనుకోవాలి. అనుకున్న తర్వాత మంట వేడి కాకముందే మనమైతే ఈ సర్వప్పనైతే దానిపైన ఒత్తుకోవాలి. ఈ సర్వప్ప అనేది మనం ఒక మందపాటి సిల్వర్ ప్యాన్లో చేసుకోవాలి. కాకపోతే నేను ఈ ప్యాన్లో అయితే చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా ఒక పావించు మందంలో చేసుకోవాలి, లేదంటే మరీ పల్చగా అయినా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. మనం చేతికి కొంచెం ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ తడుపుకుంటూ ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో అయితే అక్కడక్కడ చిన్న చుక్కలాగా పెట్టుకున్నట్టయితే మనకు ఆయిల్ మధ్యలోకి వెళ్ళిపోయి బాగా కాలుతాయి. ఇప్పుడు పైనుంచి మూతను పెట్టి మంట మీడియంలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా ఉడికించుకోవాలి. మనకి అడుగును బాగా కాలి పైన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడు, అప్పుడు ఒకసారి ఇలా తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పి వేసిన తర్వాత మళ్ళీ మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నట్టయితే మనకి బాగా ఉడికిపోతుంది. మీరు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయినా వేయించుకోవచ్చు, లేదంటే కాస్త కలర్ తక్కువగా ఉన్నప్పుడు తీసుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది. ఇలా తినాలి అనుకున్నప్పుడు ఇలా కాల్చుకోండి. ఇప్పుడు ఇది తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, తింటుంటే ఇంకా బాగుంటుందండి, కరకరలాడుతూ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి మరి కాస్త ఆయిల్ వేసుకొని మనము ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒత్తుకోవాలి. చేతికి కాస్త నీళ్ళ తడి చేసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే మనం ఒత్తుకోలేము, అలాగే ప్యాన్కి అతుక్కుంటుంది. ఇలా పల్చగా ఒత్తిన తర్వాత మధ్యలో ఇలా చుక్కలు పెట్టుకుంటే మనకు ఆయిల్ దాంట్లోకి వెళ్ళిపోయి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీనికి కూడా మూతను పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఇది కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. వేడి వేడిగా సర్వప్పని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇది మనము విడిగా అలాగే తినేసేయచ్చు, లేదంటే ఏదైనా కారం కానీ చట్నీతో కానీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. మనం దీంట్లో అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒట్టిగా తినేసేయచ్చు. అలాగే పక్కన అంచుకి మాత్రం ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. తినేటప్పుడు ఉల్లిపాయ మధ్య మధ్యలో సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనం వేయించుకున్న పల్లీలు వేసాం కదా, దాంట్లో ఇంకా వేగి ఇంకా బాగుంటాయి. వేడి వేడిగా ఉందండి, కాలుతూ ఉంది. ఇలా చేసుకున్నవి మనకు ఒక రెండు మూడు రోజులైనా కూడా నిల్వ ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది, కరకరలాడుతూ సూపర్గా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది.
అలాగే మన ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.